Hi everyone, welcome to my channel. Vinayaka Chavithi Telugu ప్రజలు ఎంతో భక్తితో జరుపుకునే ఒక పండుగ. ఈ పండుగను సాధారణంగా భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి నాడు జరుపుకుంటారు. వినాయక చవితి రోజున మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించటము ఆనవాయితీ. వినాయకుడు అందరి దేవతలలో ప్రథమ పూజకు అర్హుడైన వారు. ఏ పనిని ప్రారంభించినా ముందుగా గణపతిని పూజించటము శుభప్రదం అని విశ్వాసం. పలు ప్రాంతాల్లో పెద్ద పెద్ద గణపతి విగ్రహాలు ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తారు. అన్నదానం అంటే ఆహారాన్ని దానం చేయటం అని అర్థం. హిందూ సాంప్రదాయంలో అన్నదానం అత్యున్నత దానంగా పరిగణించబడుతుంది. ఈ అన్నదానం గణపతి విగ్రహారాధన సమయంలో నిర్వహించే అన్నదాన కార్యక్రమం. భక్తులు గణపతికి భక్తిపూర్వకంగా పూజలు నిర్వహించి ఆపై అన్నదానం చేస్తారు. గణపతి లడ్డు వేలం పాటలో భక్తులు ఆ లడ్డూను పొందడానికి అధిక ధరలు పలుకుతారు. ఎందుకంటే ఆ లడ్డూని తీసుకురావటం వారికి అదృష్టాన్ని తెస్తుందని వారి నమ్మకం. ఈ పాటలో భక్తులు ఆనందంగా, ఉత్సాహంగా వేలంలో పాల్గొంటారు. గణేశుని కీర్తిస్తూ సంతానానికి, సంపదకు, ఆరోగ్యానికి ఎటువంటి లోటు ఉండకూడదని ఆ గణేశుని ప్రార్థిస్తారు. ఈ వేలం పాట యొక్క అంతరార్థం.
వినాయక చవితి పండుగ సమయంలో కనిపించే ఆనందదాయకమైన మరియు ఉత్సాహభరితమైన వాతావరణాన్ని సూచిస్తుంది. ఈ పండుగ దేశవ్యాప్తంగా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర వంటి పలు ప్రాంతాలలో భక్తులు భారీగా గణపతి విగ్రహాలు ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తారు మరియు వివిధ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. గణపతి నిమజ్జనం అంటే ప్రకృతి యొక్క జీవిత చక్రానికి, నిత్య ఆనందానికి, విరామానికి ప్రతీక. మట్టి నుంచి వచ్చిన గణపతి మళ్ళీ అదే మట్టిలో కలవటం ద్వారా జీవన చక్రాన్ని ప్రతిబింబిస్తుంది. గణపతి పుట్టడం, మనతో పాటు ఉండడం, తిరిగి ప్రకృతిలో కలవటం జీవితం యొక్క మార్గాలను సూచిస్తుంది. జై గణేశ, జై జై గణేశ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you.